అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి, ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఎంట్రన్స్లో ఉన్నామండి, లోపలికి వెళ్దాం. ఇప్పుడు పార్కింగ్ ఏరియా అయితే చిన్నగా ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. నార్త్ ఫేస్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. మెట్ల కిందనే బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. పైప్ లైన్ స్టెప్స్ అండి. మనం ఇప్పుడు హాల్లో వెళ్దాము. ఇది వచ్చేసి హాల్ అండి. టూ విండోస్ ప్రొవైడ్ చేశారండి. నార్త్ ఫేస్ ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. టీవీ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ప్రజెంట్ అయితే కిరాయి ఉంటుందండి ఇంట్లో. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ రెండు ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు ఇక్కడ చెప్తానండి. హాల్ ఏరియా అండి. టోటల్ సింగిల్ బెడ్రూమ్ అండి. బ్యాక్ ఇంకో సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. నార్త్ ఫేస్ గల్లీ అండి. మనకి వెనక సైడ్లో ఇంకో సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇల్లు వచ్చేసి వంద గజాల్లో ఉందండి. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ. ఇల్లుకైతే ఫుల్ వాటర్ అండి. బోర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. ఇల్లు వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నానండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. హాల్ అండి. టోటల్ స్లాబ్ ఏరియా అండి. రోడ్ నుంచి ఐదో ఇల్లు అండి. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. కావాలంటే మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మన వీడియోస్ చూసి మాత్రం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉండదు, అది ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ ఆన్ అవుతాయండి.